నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని బీఎస్ఆర్ సెంటర్లో మాజీ ఎమ్మెల్యే దివంగత నేత డాక్టర్ బొమ్మిరెడ్డి సుందరరామిరెడ్డి వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు, అభిమానులు సెంటర్లోని బీఎస్ఆర్ విగ్రహంతో పాటు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమానికి బీఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వారి సోదరుడు అమెరికాలో ప్రముఖ కార్డియాలజిస్టుగా ఉన్న doctor Tumati Ramakrishna Reddy, Raghavender Reddy, doctor CH Adiseshaiah, doctor Mastanaiah, doctor Shravan Kumar, YCP పట్టణ అధ్యక్షులు అల్లారెడ్డి ఆనందరెడ్డి, రెడ్ క్రాస్ సభ్యులు సాదిక్, పలువురు నాయకులు హాజరయ్యారు. అనంతరం హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఆసుపత్రి పరిస్థితి, అక్కడ అందుతున్న వైద్య సేవలను డాక్టర్ తూమాటి వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు.
ఆయన కూతురుగా పుట్టినందుకు నేను చాలా దేవుడికి ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పుకుంటాను.
పెద్దగా మేడం, ఒక్కరంతా పెద్దగా మేడం, చెప్పండి మేడం.
ఆయన నుంచి చాలా మొదట్లో తెలియలేదు కానీ ఇప్పుడు తెలుసుకొని ట్రై టు బి ఆయన సైడ్, ఆయన లక్షణాలు పెంపొందించుకోవడానికి ట్రై చేస్తున్నాను.
Okay madam.
అంటే కొన్ని ఈ కాలంలో నమ్మటం చాలా కష్టము. ఆయన ప్రాక్టీస్కి వచ్చినప్పుడు దేవాలయాలకి పోయేవాడు కాదు. ఆయన దేవాలయం వచ్చి హాస్పిటల్. రామకృష్ణ పరమహంస సేస్, ఈశ్వర సేవే జీవసేవే, జీవసేవే ఈశ్వర సేవ. అది నమ్మినవాడు. 72 నుంచి 75 వరకు మేము కలిసి పనిచేశారు. చిన్నప్పటి నుంచి, నాకు తెలిసినప్పటి నుంచి డాక్టర్ కావాలని కోరిక నాకు ఎందుకు వచ్చిందంటే మా నాన్నగారు వాళ్ళు వచ్చింది. డాక్టర్గా ఎట్లా పని చేయాలా అని ఎట్లుండాలని నేర్చుకున్నది కూడా మా నాన్నగారి నుంచే. ఆ కాలంలో పేదరికం చాలా ఎక్కువగా ఉండేది. అంటే మీకు ఆశ్చర్యం కావచ్చు, 200-300 పేషెంట్లు చూసేది మేము అవుట్ పేషెంట్లో. 300 పేషెంట్లు గాను 10 మంది ఏమైనా డబ్బులు ఇస్తుంటే ఎక్కువ. నేను అతిశయోక్తి చెప్పటం లేదు. ఇన్ పేషెంట్లు 100 మెంబర్స్ ఉండేది. రోజు 10 మంది అలా డిశ్చార్జ్ అవుతూ ఉండేది. 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చిపోతుండేది. చాలామంది ఇవ్వకుండా పోతుండేది.
బలరామయ్య నాయుడు అని మాకు డాక్టర్ పనిచేస్తుంది. ఒకరోజు మేము ముగ్గురు నిలబడి ఉంటే బలరామయ్య నాయుడు గారు అడిగాడు, ఇట్టుంటే ఎట్ట డాక్టరు, అందరూ కొంతమంది చెప్పకుండా వెళ్ళిపోతున్నారు, ఏం చేస్తున్నారు అంటే, జరిగిపోతుంది బలరామ నాయుడు, పేషెంట్కి ఏది కావాలో చేయటం మన ధర్మం, వచ్చిన దాంతో తృప్తి పడటం మన ధర్మం. ఆ విధంగా జీవసేవ శివసేవగా చేసిన వాడు. తర్వాత లాటర్ పార్ట్ ఆఫ్ లైఫ్లో ఆయన దేవాలయానికి పోవటం అలవాటు అయ్యేది మొదలైంది. అయినా మా వదిన ఎప్పుడో చూసిందేమో దేవాలయానికి పోవటం నాకు తెలియదు. ఎదుటి మనుషులు భగవంతుడు చూడటమే భగవద్గీత చెప్పింది. ఆయన అక్షరాలు ఆచరించి చూపించినాడు. అందుకని ఎప్పుడు నాకు ఆయన ఆదర్శమే. అన్నగా కాకపోయినా తర్వాత ఆదర్శమైన వ్యక్తిగా నన్ను తీర్చిదిద్దినాడు. అందుకని ఏం చెప్పమంటారు?